ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా మునగాల మండలం రేపాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గతంలో సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అతను మన దగ్గరనే ఉన్నాడు. గత 10 ఏళ్ల పరిపాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ గ్రామంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా అందినాయో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
గత 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. అవన్నీ కూడా కేసీఆర్ గారు సెలవు వల్ల మొత్తం పూర్తి చేసుకోవడం జరిగింది. అవి పింఛన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, సాగునీరుకి త్రాగునీరుకి మిషన్ భగీరథ నీళ్ళ వల్ల ప్రతి గ్రామంలో నీళ్లు, ఇంటింటికి నల్లా నీళ్లు కలెక్షన్ రావడం జరిగింది. మరియు సాగునీరు కూడా కాళేశ్వరం ద్వారా మాది చివరిగా ఆయకట్టు ప్రాంతము కోదాడ నియోజకవర్గం అంటేనే చాలా కాళేశ్వరానికి 450 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేము. అటువంటి కాలువ కూడా కేసీఆర్ గారు నడపడం జరిగింది. దానివల్ల ఎక్కడ లేని వరి పంట, ఇతర పంటలు కూడా పండించడం జరిగింది. దానివల్ల రైతులు కూడా చాలా సంతృప్తిగా ఉండటం జరిగింది. ఇంతకుముందు ఉన్నప్పుడు కరెంటు 24 గంటలు ఉండకపోయేది. కేసీఆర్ వచ్చిన తర్వాత, తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత 24 గంటలు కంటి రెప్పపాటు కరెంటు కూడా పోకుండా జరిగింది. అది చాలా అందరికీ కూడా శుభ పరిణామం. దానివల్ల అందరూ కూడా కేసీఆర్ని చాలా పొగడడం జరిగింది. ఆ విధంగా ముందుకు 10 సంవత్సరాలు చాలా రైతులకు కానీ ప్రతి వారికి కూడా సంతోషంగా 10 ఏళ్ళ గవర్నమెంటు ఉండటం జరిగింది.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పైచిలుకు వస్తున్నది. ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి, ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం ఇప్పుడున్న పరిస్థితులలో యూరియా దొరకడం లేదు. రైతులు క్యూ లైన్లో అర్ధరాత్రి 12 గంటలకు పోయి నిలబడితే ఒక్క బస్తా రావటం కూడా గగనంగా ఉన్నది. రైతులు క్యూ కట్టి చెప్పులు వేయటం కూడా జరిగింది. లైన్లో వేసినా కానీ యూరియా దొరకటం లేదు. దానివల్ల రైతులు చాలా అసంతృప్తిగా ఉన్నారు. రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది వాళ్ళు ఆలోచించుకుంటూనే ఉన్నారు రైతులు. ఈ విధంగా ముందుకెళ్తే ఇప్పుడున్న 6 గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. తులం బంగారు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే ఇంకా నేను తులం బంగారం ఇస్తాడు, కనీసం 1,00,000 రూపాయలు కూడా రావడానికి కూడా ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం సంవత్సరంన్నర కూడా కాల వ్యవధి నడుస్తుంది. మరియు ఈ 24 గంటలన్న కరెంటు కేసీఆర్ గారు ఎటో తెలంగాణ వచ్చిన కొత్తలో కరెంటే ఉండదని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిర్రు. కానీ కేసీఆర్ సార్థకం చేసిండు దాన్ని. ఇప్పుడున్న పరిస్థితి అదే జరుగుతున్నది. కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు 10 సంవత్సరాల అవతల ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు కరెంటు కనీసం 6 గంటలు 7 గంటలు కూడా రైతులకు ఇవ్వట్లేదు. కరెంటు గృహాలకు కూడా కనీసం ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో తెలవట్లు, 10 నిమిషాలు పోతుంది, 10 నిమిషాలు వస్తుంది. ఆ విధంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గ్యాస్ అనేది కనీసం 500కే ఇస్తా అని చెప్పారు, కానీ 500కు ఇవ్వట్లేదు. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. వితంతువులు, వృద్ధులు 6,000 పింఛను, 4,000 పింఛన్లు అవి కూడా రావటం లేదు. ఆ పింఛన్లు కూడా టయానికి ఇవ్వట్లేదు. లాస్ట్ నెల ఎండింగ్లో ఇస్తున్నారు. దానివల్ల కూడా చాలామంది అసంతృప్తిగా ఉన్నారు.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలు లేకపోవడం ద్వారా, దాంతోపాటు సర్పంచుల లేకపోవడం వల్ల గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. వీధి కుక్కలతో పాటు కోతుల బెడద ఉందంటున్నారు, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయంటున్నారు. అక్కడ కార్యదర్శి కాడికి పోతేనేమో ఇక్కడ మాకు కనీసం పారిశుద్ధ కార్మికులు జీతాలు వెళ్ళే పరిస్థితి లేదు, ట్రాక్టర్ ఏదైతే వెహికల్స్కి మెయింటెనెన్స్ ఖర్చు కూడా వచ్చే పరిస్థితి లేదని కూడా కార్యదర్శి చెప్పడం జరుగుతుంది సార్. మరి ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎలక్షన్లు ఇంకా సాస్తారం కావడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఈ ఎలక్షన్లు స్థానిక ఎన్నికలు పెట్టకపోవడం వల్ల గ్రామ పంచాయతీలు అనేవాళ్ళు, గ్రామ పంచాయతీ అనేటువంటిది చాలా వెనకబడి ఉంటుంది. పారిశుద్ధ్యంలో కానీ, వీధి లైట్లు కానీ, వీధి కుక్కలు కానీ, కోతుల బెడద కానీ, మేము పోయి కార్యదర్శిని అడిగితే మాకు సంబంధం లేదండి, మాకు బడ్జెట్ లేదు, దాన్ని అలాట్మెంట్ చేయట్లేదు. అలాట్మెంట్ చేస్తే మేము ఏదైనా చేయగలుగుతాం, కానీ అలాట్మెంట్ లేనప్పుడు మేము ఏం చేయలేమని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. స్థానిక ఎన్నికలు పెట్టకపోవటం కారణాలు చాలా రేవంత్ రెడ్డి గారు వెనక చాలా బ్యాక్గ్రౌండ్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు ఇచ్చినా కానీ ఇంకా ఎన్నికలు పెట్టకపోవడం సోజాయిషంగా ఉన్నదని మేము అనుకుంటున్నాం.
సార్, గ్రామంలో రోడ్లు కూడా కొంచెం రోడ్ల పరిస్థితి కూడా గుంతలమయంగా ఉందంటున్నారు. బస్సు సౌకర్యం కూడా కల్పించాలంటున్నారు మహిళలు ప్రధానంగా. గ్రామీణ స్థాయిలో బస్సు సౌకర్యాలు కలిసి ఓన్లీ మెయిన్ రోడ్డు మీదనే బస్సు సౌకర్యం ఉంది. గ్రామీణ ప్రాంతం ఉన్న మహిళలకు అది నిరుపయోగంగా అవుతుంది, మేము ఉచిత బస్సు ఉపయోగించుకోలేకపోతున్నారు. మీరు ఇప్పుడున్న అధికార అంటే ప్రభుత్వం దృష్టి, అధికారుల దృష్టికి ప్రభుత్వం తీసుకుపోయారా, లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా విషయాన్ని తీసుకుపోయారా మీరు?
మేము కూడా ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. మా ఊరు నుంచి కూడా కలిస్తే పంపిస్తామని అలాట్మెంట్ చేస్తాం మీ ఊరికి బస్సు అన్నారు, కానీ బస్సు కూడా రావట్లేదు. ఎప్పుడో వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఒక్క డ్రైనేజ్ కూడా లేదు. డ్రైనేజ్ ఉన్న డ్రైనేజ్ కూడా క్లీన్ చేయడానికి పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికులు రావటం లేదు. ఆ కార్యదర్శి ఫండ్స్ లేదని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా గ్రామాలు సీసీ రోడ్లు కానీ ఇలాంటి కానీ ఏమీ కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఏమీ కూడా ఇవ్వట్లేదు. ఏ పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా చాలా ఇబ్బంది కూడా గ్రామ పంచాయతీలో జరుగుతున్నది.
సార్, గతంలో ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారా ఎలాంటి భూ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అంటారు గ్రామ స్థాయిలో?
ఇంతవరకు భూభారతి అనే కార్యక్రమం మొదలుపెట్టిరు కానీ 2 సంవత్సరాలు సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సర కాలంలో ఇంతవరకు సాదా బైనామాలు కానీ భూభారతి కానీ ఏది కూడా అమలు కావట్లేదు. ఎంఆర్ ఆఫీసు పోతే ఇంకా అమలు కాలేదు, దాన్ని శాంక్షన్ అయినప్పుడు మేము చెప్తాం, అలాట్మెంట్ కావట్లేదని చెప్పడం జరిగింది ఎంఆర్ఓ గారు. మేము ఎంఆర్ఓ ఆఫీసు రేపాల ఊరు చుట్టూ తిరగడమే సరిపోతుంది తప్ప ఇంతవరకు ఏది కూడా కనీసం జరగలేదు.
సార్, గతంలో వీఆర్ఓ వీఆర్ఎస్ గత ప్రభుత్వం తొలగించింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఇప్పుడు నడుస్తుంది, ఎలా ఉందంటారు ఆ పరిపాలన?
ఇంతవరకు వీఆర్ఏలను తీసుకొస్తానని చెప్పినారు కానీ ఇంతవరకు కూడా ఏ ఊర్లో కూడా వీఆర్ఏల నియామకం జరగలేదు. అది ఇంకా జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం, కానీ అది జరిగితే మంచిది అని మేము అనుకుంటున్నాం.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏదైనా కూడా డబ్బు మద్యం ఏర్లై పారుతున్నది. పార్టీలే ప్రజలను, ఓటర్లను ఏదో తాయిలాలు ఇచ్చి ఓటర్కు మద్యం డబ్బు ఇచ్చి ఏదో ప్రలోభాలకు గురి చేస్తారు. అలాంటి సంస్కృతి పోవాలంటే ఓటర్లలో ప్రజలు ఎలాంటి చైతన్యం కలిగి ఉండాలంటారు, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారు? ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్తారు మీరు ప్రజలకు, ఓటర్లకు?
పార్టీలలో చాలా మార్పు రావాలి. ఓటుకి కానీ మద్యాన్ని కానీ బలి కాకూడదు. ఆ ఓటు డబ్బులు ఇచ్చినప్పుడు మద్యం ఇచ్చినప్పుడు తీసుకోకుండా నిజమైన నిజాయితీగా పనిచేసే వారికి ఓటేస్తే చాలా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగినప్పుడే ఊళ్ళు కానీ పల్లెలు కానీ బాగుపడుతుంది. ఎందుకైనా ఓటుకి డబ్బులు తీసుకోవద్దు, మందు కూడా బానిస కావద్దు. ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి నీకు ఏ పార్టీ నుంచి ఏ వ్యక్తి ఏ విధంగా పనిచేస్తాడో ఆ వ్యక్తికే ఓటేయాలని గ్రామ ప్రజలకు కోరుకుంటున్నాం.
సార్, ఎలక్షన్ల ముందు మేము ఏదైతే పోటీ చేసే అభ్యర్థులు మేము స్థానికంగానే ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, 24 గంటలు ప్రజాసేవ ధ్యేయంగా పనిచేస్తామని అంటున్నారు. గెలిచిన తర్వాత పోయి పట్టణాలలో తిష్ట వేస్తున్నట్టున్నారు. అలాంటి నాయకునికి మేము చోటు ఇవ్వము, ఎవరైతే స్థానికంగా ఉంటారో వాళ్ళకే పట్టం కడతామంటున్నారు సార్. మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి అంటారు? ఒక పార్టీ నాయకుడిగా ఏం చెప్తారు మీరు?
మంచి మనిషిని ఊళ్ళో ఉండి 24 గంటలు సేవ చేసే వ్యక్తిని ఎన్నుకుంటే ఊరు బాగుపడుతుంది, ఊరికి అందుబాటులో ఉండగలుగుతాడు, ప్రజా సమస్యలు కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఎక్కడో ఇక్కడ నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ వ్యక్తి రేపు ఎక్కడుంటాడో ఏమవుతుందో మనం ఆ సమస్యని ఆయన దగ్గర తీసుకుపోతే ఆ సమస్య పరిష్కారం కాదు, ఆయన అందుబాటులో ఉండడు. అందుకనే ముందు జాగ్రత్త ఏంటంటే స్థానిక ఎన్నికలలో ఉన్న ఇక్కడ గ్రామ పంచాయతీ ప్రతి గ్రామాలలో ఉన్న వ్యక్తినే ఆలోచించి ఉండి అటువంటి వ్యక్తికి ఏ రాజకీయ పార్టీ ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా ప్రలోభాలకు లోబడుతుందో ఆ పార్టీకే ఓట్లు వేయాలని కోరుచున్నాం.
సార్, ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు మీరు పల్లె ఆదిరెడ్డి గారికి ఓటేయాలన్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలన్నా ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు?
ప్రజల్లో మేము మమేకమై ఇప్పుడు నేను ఓడిపోయినా కానీ ఇంతకుముందు 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాల నుంచి కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలతోనే కలిసిపోతూ నాకు అవకాశం వస్తే నాకు ఇస్తే నేను చేయగలుగుతాను, ప్రజాసేవ చేయడానికి సుముఖంగా ఉన్నాను. ఆ విధంగా గ్రామ ప్రజలు దీవిస్తే నేను ఆశీర్వదించుకోవడానికి ఉన్నాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.